ఈరోజు సింపుల్గా పిల్లలు ఎంతో ఇష్టపడే బాక్సులకు పెడితే బాక్స్ మొత్తం ఖతం చేసే టైప్లో అయితే నేనైతే ఈరోజు బీరకాయ పెసరపప్పు కర్రీ అయితే చూపించుతానండి. దాని ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. నేనైతే ఒక్క పావు కిలో బీరకాయలు తీసుకున్నానండి. చూడ్డానికి అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కానీ లోపల మాత్రం పురుగులే ఉన్నాయండి. కొంచెం చూసి కట్ చేసుకోవాలి. నేనైతే ఒక్క టీ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ పెసరపప్పు తీసేసుకొని అయితే మంచిగా అయితే దూరగా అయితే వేయించుకున్నానండి. కొంచెం స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అట్లా ఫ్రై చేసేసుకున్న పప్పుని ముందు ఇట్లా చూపించాను చూసారా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. పెసరపప్పు అనేది దేనికైనా ఇలా ఫ్రై చేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుందండి. కొన్నిటికి ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి, తోటకూర పప్పులోకి కానీ టమాటా పప్పులోకి కానీ ఇలాంటివి ఫ్రై చేసేసుకుంటే బాగుంటాయి. అట్లా నానబెట్టుకున్నాక తర్వాత ప్రాసెస్లోకి అయితే చూసేద్దామండి. ఒక కడాయి పెట్టేసుకొని అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎల్లిపాయ జీలకర్ర కచ్చాపచ్చగా దంచేసింది అయితే అందులోకి వేసేసుకొని కొంచెం ఆవాలు నేను మొత్తం మూడు మిక్స్ చేసేసుకొని వేసేసుకొని, పప్పులో కంటే మనకు మెయిన్ కావాల్సింది అయితే ఎల్లిపాయ కదా అండి. ఇక్కడైతే బీరకాయ అయితే కట్ చేసుకొని పవర్ అనేది పోయిందండి, అందుకోసమే ఇంకా నేను ఎక్కడైనా ఏమైనా పురుగులు లాంటివి ఉన్నాయా అనేది ఏరేస్తున్నాను. ఇక్కడైతే ఫ్రై అయిపోయినాకనైతే మనకు మెయిన్గా పప్పులలోకి అందులోకి వేసుకునేటివి అయితే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటామండి. నేనైతే పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే మంచిగా వేసేసుకొని అయితే ఫ్రై చేసేసుకోండి. పప్పులోకి అయితే ఉల్లిగడ్డ కూడా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. నేనైతే మంచిగా వేస్తాను ఉల్లిగడ్డ అనేది. ఈ పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలండి. ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచేసుకోండి. పచ్చివాసన పోయే వరకు అయితే కొంచెము మంచిగా పచ్చివాసన పోయినాకనైతే లైట్గా పసుపు, పప్పులోకి పసుపు కొంచెం ఎక్కువనే పడుతుంది. మంచి కలర్ ఉంటేనే పప్పు అనేది చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. అందుకోసమే కొంచెము పోసు పచ్చివాసన పోవడానికైతే లైట్గా ఉప్పు వేసేసుకున్నాను. ఫస్ట్ మీరు ఉప్పు వేసుకున్నా ఏం కాదు, నేను కొంచెం అంటే కొంచెం వేసుకొని తర్వాత చూసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ అయితే మూత పెట్టేసుకొని అయితే ఒక టూ మినిట్స్ అయితే మొత్తము పచ్చివాసన పోయి పచ్చిమిర్చి అంతా ఫ్రై అయ్యే వరకు అయితే మూత పెట్టేసి అయితే మగ్గించుకోండి. చూసారా దగ్గరకు వచ్చేసింది. కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉన్నా వేసుకోండి, కొత్తిమీర అయితే లేదు, కరివేపాకు కూడా కొంచెమే ఉండే, ఒక్క రెమ్మ మాత్రమే ఉంటే ఆ రెమ్మ మాత్రమే వేసేసాను. చూసారా ఇప్పుడు ఇవన్నీ అయితే మంచిగా అంటే మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది, మార్నింగ్ టైం చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు అండి. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న వాటర్ అని వడిపేసుకొని కొంచెం టూ త్రీ టైమ్స్ కడుక్కున్నాక ఆ పప్పు అనేది అయితే అందులోకి అయితే వేసేసుకోండి. మనం సన్నంగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఇవి రెండు వేసుకొని అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం ఈ పప్పులోకి ఉన్న వాటర్తో ఫస్ట్ కొంచెం ఉడికించుకున్నాక తర్వాత కొన్ని వాటర్ వేయండి. మీకు పొడి పొడి కావాలంటే ఇంతలో సరిపోతుంది, వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. మరీ పొడి పొడిగా అయితే మా ఇంట్లో తినరు అనేసి అయితే నేను కొంచెం వాటర్ పోసాను. బాగా మెత్తగా అయితే కాదు, కొంచెం మీడియంగా మెత్తగా అయ్యేంత అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను. మీకు మరీ పప్పు పెసరపప్పు అనేది పొడి పొడిగా ఉండాలంటే ఈ వాటర్ అనేది సరిపోతుందండి, ఎందుకంటే జస్ట్ బీరకాయలు మునగడానికి మాత్రమే వేసుకున్న వాటర్ కాబట్టి ఇంత సరిపోతుంది. మీకు కొంచెం అంటే కొంచెం పలుకు పలుకుగా కావాలి అంటే ఇంకో కొన్ని వాటర్ పోయండి. నేను అట్లా పలుకు పలుకుగా కావాలి కాబట్టి నేను ఇంకో చాయ్ గ్లాసుడు అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను. చూసారా, ఇంత వాటర్ అయితే పోసుకొని ఇప్పుడు మనం టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నేను ఫస్ట్ కొంచెం వేసాను కదా, అందుకోసం ఇప్పుడు చూసేసుకోండి, లేకుంటే ఉప్పిసం అయితే తినలేము కదా. అందుకోసం మళ్ళీ మెయిన్గా మనం పిల్లలకు లంచ్ బాక్స్లోకి పెడతాం కాబట్టి మనం మార్నింగ్ టైం టేస్ట్ చేయలేము, వాళ్ళు అక్కడ తింటారు కాబట్టి తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అందుకోసమే చూసారా, ఒక్క పొంగు వచ్చినాకనైతే మంచిగా ఉడికిపోయింది. ఇట్లా ఉడికిపోయినాక మధ్య మధ్యలో ఒకసారి అయితే కలిపేసుకుంటూ ఉండండి, ఎందుకంటే పెసరపప్పు కదా అండి, తొందర మాడ అడగంటిపోతుంది. అందుకోసమే మధ్యలో ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్కి ఒకసారి చూసేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు మాత్రము. బీరకాయ పప్పు అనేది ఆల్మోస్ట్ అందరికి ఇష్టమయ్యే ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన సింపుల్గా ఈ ప్రాసెస్లో అయితే చేసేయండి. చేసి అయితే కింద కామెంట్ చేయండి నేను చెప్పినట్టుగా ఎలా వచ్చింది అనేసి. సింపుల్ అండి, ఇది అందరి ఇళ్ళలో అందరు చేసుకునేదే. నార్మల్గా ఎలాంటి పొడులు గిడులు అలాంటి ఏమి యూజ్ చేయకుండా సింపుల్గా చేసుకునేది. చూసారా, లాస్ట్కి అయితే అయిపోయింది. ఎలాగో చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇక చూసారా, నాకైతే ఇలా ఉండాలని అయితే చేసుకున్నాను. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి. అలాగే నచ్చింది అనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.